సోమవారం తిరుపతి పార్లమెంటు కార్యాలయం నందు ఏపీజీ మరియు బీసీ చైర్మన్, తిరుపతి మాజీ M L A Mannur Sugunamma, Yadava corporation chairman Narasimha Yadav, Tirupati నగర డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణతో కలిసి తిరుపతి పార్లమెంట్ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
అంతకుముందున్న ప్రభుత్వము నరేగా స్కీమ్ పెట్టి వంద రోజులు ఈ నరేగా రోజులు పెడితే, ఈ రోజున మా కూటమి ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జీ రామ్జీ అనే స్కీమ్ కింద నూట ఇరవై ఐదు రోజులు ఈరోజు పేదవాళ్ళకి పని కల్పించే పని చేసే చేయటం జరిగింది. దీని వలన గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు దాన్ని వాటిని చూసుకోవడం అయితేనేమి, లేకపోతే ప్రకృతి విపత్తి జరిగినప్పుడు దానికి వాడుకోవడానికి అయితేనేమి, గ్రామాల్లో మిగతా వసతులు చూసుకోవటానికైతేనేమి దీన్ని ఉపయోగించుకునే విధంగా కూడా ఈ మనీని ఖర్చు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా పేదవారికి తిండి తినే విధంగా వారికి పని కల్పించడం కూడా మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మా ప్రభుత్వం ఈ రోజున మహిళలకి పెద్దపీట వేస్తుంది అనడానికి నిదర్శనం ఈరోజు డ్వాక్రా మహిళలకి ఆన్లైన్ ద్వారానే వాళ్ళు లోన్ అప్లై చేసుకునే విధంగా మా ముఖ్యమంత్రి గారు తీర్చిదిద్దారు. అంతకుముందు బ్యాంకులకు వెళ్ళి వారి లోన్ల కోసం పడిగాపులుగా అడిగి ఆ బ్యాంక్ అధికారులు అయితేనేమి వాళ్ళ చుట్టూ కూడా ఒక పదిసార్లు తిరిగి చేసే విధంగా కాకుండా ఈ రోజున వాళ్ళు ఆన్లైన్లోనే బ్యాంక్ వెళ్ళి వెళ్లకుండా వాళ్ళు లోన్లు పొందొచ్చే విధంగా కూడా చేయటం జరిగింది. ఇంకా మన జిల్లా వచ్చేసి ఫ్లెమింగో ఫెస్టివల్కి పెట్టింది పేరు. సూళ్ళూరుపేట మనకి మన తిరుపతి పార్లమెంట్లో ఉన్నటువంటి సూళ్ళూరుపేట నియోజకవర్గంలో ప్రతి సంవత్సరము ఈ టైంలో వివిధ ప్రాంతాల నుంచి, ఖండాంతరాల నుంచి ఇక్కడికి ఫ్లెమింగో పక్షులు వచ్చి కొన్ని రోజులు ఉండి ఇక్కడి నుంచి వెళ్తాయి. దీన్ని టూరిజం పరంగా కూడా తీసుకొని మనం అభివృద్ధి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ పర్యావరణానికి మనము ప్రాముఖ్యతను ఇస్తున్నామంటే దాని నిదర్శనం ఫ్లెమింగో ఫెస్ట్ ఫ్లెమింగోస్. ఎందుకనంటే అది శుభ్రంగా లేకపోతే, లేకపోతే ఆ ప్రకృతి సరిగా లేకపోతే అవి రావు ఈ ప్రాంతాలకి. అదొకటి. ఈ ప్రకృతిని ఎలా ఉంది అని తెలియజేయటానికి కూడా అదొక నిదర్శనం అని కూడా చెప్తారు ఫ్లెమింగోస్ని. కాబట్టి మన ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కూడా పర్యావరణానికి పెద్దపీట వేస్తుంది. కాబట్టి మనం పవన్ కళ్యాణ్ గారు అయితేనే మిగతా అయితేనేమి దాన్ని ఎలాగ డెవలప్ చేయాలా, ప్లాస్టిక్ని వాడడం తగ్గించాలా నన్ను దీంతో రాబోయే తరాలకి ముఖ్యంగా ఎన్విరాన్మెంటల్ గురించి ఒక లెసన్ చెప్పే విధంగా కూడా మనం ఇవన్నీ ఏర్పాట్లు చేయటం కూడా జరుగుతుందని చెప్పని మీకు.